VTV Telangana news కి స్వాగతం.
కొత్తపేట పరిధి న్యూ నాగోల్ రోడ్డు నెంబర్ రెండు గాంధీ విగ్రహం వద్ద శ్రీ ఆర్యవైశ్య వాసవి మాత సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య అన్నప్రసాద వితరణ ఆదివారం నాడు ఎంతో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన కార్పొరేటర్ పవన్ కుమార్, బీజేపీ నాయకురాలు నందికొండ గీతారెడ్డి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు ఎర్రమల్ల శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి నెల ఇదే విధంగా అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఇందులో భాగంగా తమ కమిటీ ద్వారా అన్నదానమే కాకుండా విద్య, వైద్య, ఆర్థికంగా ఆదుకునే విధంగా పేదలకు అందించాలని ఈ కార్యక్రమంలో సంకల్పించుకున్నామని పేర్కొన్నారు. ఈ అమావాస్య అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా ఏడు వందల మందికి పైగా పాల్గొన్నట్లు తెలిపారు. అలాగే ఈ నెల ఇరవయో తేదీ నాడు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం వంద కలశాలతో అన్నదాన కార్యక్రమంతో ఇదే ప్రాంతంలో ఘనంగా నిర్వహించబోతున్నట్లు తెలిపారు. కావున భక్తులు, కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. అనంతరం మిగతా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఇదే విధంగా ప్రతి నెల అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకోవాలని, దీంతో పాటు పేదలకి విద్య, వైద్యము అందించాలని కమిటీ అధ్యక్షులు ఎర్రమల్ల శ్రావణ్ కుమార్ని కోరారు. ఈ కార్యక్రమంలో vice president Suresh, secretary Pachipulusu Srinivas, Kamsetti Srinivas, అతిథులు L V Kumar, Manchukonda Surender, Srikakulam Srinivas, committee adviser Sudhakar, Kumar Swamy, Narayana తదితర కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వాసవి మాతాకి జై. ఈరోజు నాగోల్ చౌరస్తాలో ఆర్యవైశ్య వాసవి మాత సేవా సమితి ఆధ్వర్యంలో కొత్త కమిటీ ఏర్పడ్డ తర్వాత మూడో ప్రోగ్రాం అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి విచ్చేసినటువంటి మంచుకొండ సురేందర్ అన్న గారికి, ఎల్వి కుమార్ అన్న గారికి, మళ్ళీ పోతే ఈ గౌరవ అధ్యక్షులు శివన్ గారికి, మిగతా ఆర్యవైశ్య సేవా సమితి పిఎస్టీలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పవన్ కుమార్ గారికి, బీజేపీ రాష్ట్ర నాయకులు గీతారెడ్డి గారికి, అందరికీ మా ఆర్యవైశ్య వాసవి సేవా సమితి తరపున నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు మన మంచుకొండ సురేంద్రనాథ్ గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వాసవి మాత ఆర్యవైశ్య సేవా సమితి అన్నదాన ప్రసాద కార్యక్రమం చేపట్టారు. దాదాపు ఎనిమిది వందల మంది వీరికి కూడా ఇక్కడ భోజనం స్వీకరించారు. మరి వాసవి మాత సేవా సమితి మరి ఆ పేరులో ఉన్నట్లు సేవలో భాగ్యంగా కార్తీక వనభోజనాలు చేశారు. అటువంటి తో పాటు బీద ఆర్యవైశ్యులకు వారికి ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు ఆదుకునే సంస్థ ఇది. ఆర్యవైశ్యులే కాకుండా ఆర్యవైశ్యేతరులు కూడా ఈ సంస్థ ఎన్నో తోడ్పాటు అందజేస్తుంది. మరి అన్నదాన కార్యక్రమం కాకుండా విద్యాదానం కార్యక్రమం చేపడుతుంది, మరి ఆరోగ్య దానం కూడా చేపడుతుంది. ఇటువంటి సేవా కార్యక్రమం భాగంగా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆర్యవైశ్య సేవా సమితి అంటే పేరు ప్రతిష్టలు కలిగిన సంస్థకు మరి ఈ మధ్యనే మనకు ఎన్నికై యునానిమస్ గా మరి ఎర్రమల్ల శ్రవణ్ గారు దీనికి అధ్యక్షుడిగా, తర్వాత పచ్చిపులుసు శ్రీనివాస్ గారు సెక్రటరీగా, మరి ఈరోజు బాశెట్టి సురేష్ వైస్ ప్రెసిడెంట్గా మరి ఈరోజు ఈసీ మెంబర్లు అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు చాలా సంతోషం ఉంది. ఎర్రమల్లి శ్రవణ్ గారు ఒకటే చెప్తున్నా, మనం మనం ఆర్యవైశ్యులం, దీనికి ఒక అన్న సేవా సమితి అంటే అన్నదాన కార్యక్రమాలు కాకుండా విద్యాదానానికి ఎక్కువ మనం శ్రద్ధ వహించి మరి బీద బీద ఆర్యవైశ్యులు కూడా ఈ రోజు అందరూ కూడా మనం తన వంతు బాధ్యతగా మనం సేవా సౌకర్యం అందించాలని మరి మనసా వాచ కోరుకుంటున్నాం. Thank you.
జై వాసవి. ఈనాటి ఆర్యవైశ్య వాసవి సేవ ఆర్య ఆర్యవైశ్య వాసవి మాత సేవా సంస్థ సేవా సమితి మరి సేవా సమితి అనేది అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి మా నేను ప్రమాణ స్వీకారం చేసి మూడు నెలలు అవుతుంది. మరి అమావాస్య అన్నదాన కార్యక్రమం మొదటగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే అన్ని దానాల్లో కంటే అన్నదానం మిన్న, అందుకని అన్నదాన కార్యక్రమం అమావాస్య అన్నదాన కార్యక్రమం చాలా మిన్న. అందుకని ఈ కార్యక్రమం చేపట్టి మరి నిరాటంకంగా కొనసాగించాలని ఇది మూడోసారి మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పవన్ పవన్ కుమార్ గారికి మరియు బీజేపీ గీతారెడ్డి గారికి మరియు గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి మా చాలా సేవా కార్యక్రమాలు చేసేటువంటి మా ఎల్వి అన్న గారికి మరియు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని ఎన్నో సేవా సంస్థలు చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటి మంచుకొండ సురేంద్ర అన్న గారికి మరియు మా పిఆర్ఓ రమేష్ గారికి, సెక్రటరీ బత్ముల్ శ్రీనివాస్ గారికి మరియు మా అడ్వైజర్ సుధాకర్ గారికి మరియు మా శ్రీకాకుళం శ్రీనివాస్ గారికి మరియు మా వైస్ ప్రెసిడెంట్ సురేష్ గారికి మరియు ఇతరత్ర బాడీ మెంబర్స్, కార్యవర్గ నిర్వాహకులు, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నేను నా ధన్యవా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇట్టి కార్యక్రమాలు మంచిగా సమిష్టిగా పాల్గొని విజయవంతంగా చేయడంలో ఎంతో తోడ్పాటు చేసి అందరూ కూడా తమ వంతు సహకారం అందించి మరి విజయవంతంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. మరి ఇప్పుడే మన సురేంద్ర గారు ఒక అడ్వైజ్ చేశారు, మరి విద్యాదానం కూడా చేస్తే మంచిదని. మరి నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నాడే కూడా ఒకరికి ప్రతిభా పురస్కార అవార్డు విద్యాదానంగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మంచి నిర్ణయం, ఫస్ట్ అన్నదానం తర్వాత విద్యాదానం. అందుకని విద్యాదాన కార్యక్రమాల్లో కూడా మా వంతుగా ఇంతకుముందే నేను మా చీఫ్ గెస్ట్ ఎదురుగా డిక్లేర్ చేయడం జరిగింది. విద్యాదానం కూడా పూర్ పూర్ స్టూడెంట్స్కి మరియు నోట్బుక్స్ ఇవ్వడం కానీ, స్కాలర్షిప్ ఇవ్వడం కానీ, వాళ్ళకి పెంపొందించడం కానీ, మెరిట్ స్కాలర్షిప్స్ ఎటువంటి సహకారం ఉన్నా మా అందరి తరపున మా చేతనైనంత సహకారం తప్పకుండా అందిస్తామని. మరియు నెక్స్ట్ మూడవది మరి అన్నిటికంటే ఇది మెడికల్ ఎయిడ్ ప్రతి ఒక్కరు కూడా వైద్య వైద్య సహకారం అందించాలని కూడా మేము నిర్ణయించాము. మరి మా ఎల్వి అన్న గారు వైద్య కార్యక్రమాల్లో అంబులెన్స్ ఇవ్వడం, ఆర్గన్ డోనరు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారు మొన్న చెప్పినప్పుడే స్పందించి నేను కూడా ఈ ఆర్గన్ డోనర్ కానీ లేకపోతే బ్లడ్ క్యాంప్స్ నిర్వహించడం compulsory, blood camps, ortho camps, orthopaedic dental camps తప్పకుండా మెడికల్ పరంగా కూడా అన్నదానం, విద్యాదానం, వైద్యదానం ఈ రెండు మూడు ముఖ్యమైనవి. దాంట్లో తప్పకుండా మున్ముందు ఈ కార్యక్రమంలో పాల్గొంటామని మా ముఖ్య ఉద్దేశాలు ప్రాజెక్టులో మెయిన్ అవే. మిగతా ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నపాటి వేరే సేవా కార్యక్రమాలు, ఇప్పుడు ఆర్ఫనేజ్కి, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి డొనేషన్ కానీ, అనాథ పిల్లలకు డొనేషన్స్ కానీ, వాళ్ళకు గ్రాసరీ ఇవ్వడం కానీ, అలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేపడతాము తప్పకుండా. నేను కూడా ఎందుకంటే గత పదిహేను ఏళ్ళుగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో గవర్నర్గా కూడా సేవలు అందించడం జరిగింది, ఐఈసీగా కూడా ఉన్నాను. అప్పటి నుంచి కూడా సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరి దీంట్లో కూడా ఆ కమిటీ అందరి మేరకు నేను అధ్యక్షుడిగా కావడం జరిగింది. తప్పకుండా మున్ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి మరి అన్నదానిగా వైద్య దాంట్లో కూడా ఇలాంటి వినూత్న కార్యక్రమాలు చేపట్టాలో వారి గైడెన్స్లో ముందు ముందుకు వెళ్తాము. మరి డెంటల్ డాక్టర్స్ కూడా ఉన్నారు మన దాంట్లో, ఎంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాము తప్పకుండా కూడా.
నాగోల్ రోడ్లో వస్తావా అని? Nagole road,
మరి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా కమిటీ వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విజయవంతం చేసినందుకు ముగిస్తున్నాను.
Nagole road, Nagole road ఇక్కడ వృందా రెసిడెన్సీ ఎదురుగా, వృందా రెసిడెన్సీ, వృందా రెసిడెన్సీ ఎదురుగా కనబడతా.
జై హింద్, జై వాసు.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎల్వి అన్న గారు తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నారు.
వాసవి ఆర్యవైశ్య సేవా సమితి ఒక చక్కటి బ్యానర్ని ఏర్పాటు చేసుకొని ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు పెద్దలు చెప్పారు. అధ్యక్షుడు ఎర్రమళ్ళ శ్రవణ్ కుమార్ గారు మంచి మిత్రుడు, మృదు స్వభావి. దీనికి అధ్యక్షుడిగా ఉంటూ ముందుండి మంచి కర్మలు చేస్తున్న శ్రవణ్ కుమార్ గారికి, మా సెక్రటరీ పచ్చిపూలి శ్రీనివాస్ గారికి, ట్రెజరర్ కామశెట్టి శ్రీనివాస్ గారికి, మా సురేష్ అన్నకు, ఇతర ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రధానంగా మనం ఇక్కడ ఒక ప్రత్యేకత అన్నదానానికి మాత్రమే ఇంకా చాలు అంటారు ఎవరైనా కూడా. ఎలాంటి దానమైన కూడా ఇంకా ఇస్తే, డబ్బు ఇచ్చినా బిల్డింగ్ ఇచ్చినా ఇంకా కావాలంటారు, అన్నం మాత్రం ఇంకా చాలంటారు. అలాంటి మంచి కార్యం శ్రీకారం చుట్టారు. మా సురేంద్ర అన్న చెప్పినట్టు మా అన్న శ్రవణన్న ప్రతి దాంట్లో కూడా ముందుంటాడు. అన్నదానం కూడా చేయాలి దీంతో పాటు, ఎందుకంటే అమావాస్య అన్నదానం అనేది ప్రీతి పాత్ర మన పెద్దలు చేస్తాం. అదే రకంగా శ్రవణన్న ప్రతి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాడు. నిజంగా నాకు చాలా సంతోషం. మనము మరణించినా జీవించండి. చూడండి ఎంత బాగా ఉంది, మరణించిన తర్వాత జీవించే కాన్సెప్ట్ ఇది మంచి కాన్సెప్ట్ అండి. అందరం కూడా గమనించాలి. డబ్బులు ఖర్చు పెట్టేది ఆర్థిక పరంగా సేవలు చేస్తాము, కానీ గతించిన తర్వాత కూడా మనం సమాజానికి సేవ చేయొచ్చు. దానిలో భాగంగా ఏంటంటే విధివశాత్తు ఎవరమైనా కూడా తొంభై ఏండ్ల వందేండ్ల భూమి మీదకి వచ్చింది అరువు, మళ్ళీ వెళ్ళిపోవడమే. అలాంటి అరువు జీవితంలో మనం గతించినప్పుడు మన నేత్రాల వయసు మాత్రం రెండు వందల సంవత్సరాలు. మన వయసు వందేళ్ల భగవంతుడు ఇచ్చింది ఎక్కువలో ఎక్కువ. మన కళ్ళకు రెండు వందల సంవత్సరాలు ఇచ్చాడు. కళ్ళను అగ్గికి ఆహుతి చేసే బదులు ఆ ఎంతో మంది అంధత్వం లేక, చూపు లేక గుడ్డి వాళ్ళుగా సమాజంలో ఉన్నారు. అలాంటి గుడ్డి వాళ్లకు కన్ను మీద పొర, కన్ను నేత్రదానం అనగానే అపోహ ఉంటుంది. కాదు, కన్ను తీయడం కానీ కన్ను గుడ్డు తీయడం కానీ ఎలాంటి చేయరు. కన్ను మీద చిన్న కార్నియ పొర ఉంటుంది. ఆ పొరను మనం దానం చేస్తే సజీవంగా బతికిన వాళ్ళం అవుతాం. మనం మరణించినా కూడా బతికిన వాళ్ళం అవుతాము. ఎంతో మంది అంధత్వం ఉన్న వాళ్ళకి ఆ పొర చాలా ఉపయోగం. లక్ష రూపాయలు పెట్టినా కోటి రూపాయలు పెట్టినా భగవంతుడు సృష్టించలే. మళ్ళా ఇంకొక మానవుడు ఇంకో మానవుడికి ఇస్తే తప్ప ఆ కంటి చూపు రాదు. లేదా వాళ్ళ అంధత్వంలో మగ్గి చావాల్సిందే. అలాంటి బృహత్తర కార్యక్రమం ఈ మధ్య చేపట్టాం మేము. అందరికీ మనవి చేస్తున్నా, దీంట్లో అపోహలు పడకండి. ఎవరైనా విధివశాత్తు మరణిస్తే నేత్రదానానికి వాళ్ళు నాకు తెలియజేస్తే వెంటనే ఒక ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తీసుకోవచ్చు. అలాంటి ఎవరైనా తెలిస్తే మాత్రం తప్పకుండా నాకు తెలియజేయండి. టీం వస్తుంది, ఆ కంటి ఆసుపత్రి టీం వచ్చేసి ఆ నేత్రాలు తీసుకొని వేరే వాళ్ళకి అమరుస్తారు. దీంతో పాటు ఇంకా మీరు అన్యథా భావించొద్దు. మంచి కార్యక్రమం, ఇది కూడా శుభ కార్యక్రమం. ఏంటంటే ఆర్గాన్ డొనేషన్ ఒక మంచి కార్యక్రమం ఉంటుంది. దానికి ఏంటంటే విధివశాత్తు బ్రెయిన్ డెడ్ అవుతారు కొంతమంది. యాక్సిడెంట్ అయినప్పుడు కానివ్వండి, షాక్కి గురైనప్పుడు కానివ్వండి, బ్రెయిన్ డెడ్ అంటే మెదడు మాత్రమే ఇదైపోతుంది, మిగతా అవయవాలు పనిచేస్తాయి. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు పనిచేస్తాయి, తర్వాత సజీవం అయిపోతారు. అలాంటి బ్రెయిన్ డెడ్ అయిన వాళ్ళ కిడ్నీ, లివరు, హార్ట్ ఇవన్నీ కూడా ఎంతో మంది బాధపడుతున్నారు. కిడ్నీ ఫెయిల్ అయిపోయి, లివర్ ఫెయిల్ అయిపోయి, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చూశారు మీరు, గ్రీన్ ఛానల్లో షిఫ్ట్ చేస్తారు హార్ట్ని. ఈ హృదయాన్ని తీసుకెళ్ళి ఇంకో హృదయాన్ని పెడతారు. మంచి కార్యక్రమం. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తెలియజేస్తే మనము మధ్యవర్తులము, ప్రభుత్వమే వచ్చి డాక్టర్లు చెక్ చేసి ఈయన బ్రెయిన్ డెడ్ అయ్యాడని చెప్పి నిర్ధారణ చేసిన తర్వాతనే తీస్తారు. అలాంటి మంచి కార్యక్రమంలో భాగం పంచుకోవాలి. చివరిగా మీకు చెప్పేది ఒక్కటే, దేహదానం అని కూడా ఉందండి. ఈ రోజు వైద్యులు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి మనకు. ఆ వైద్యులు విద్య నేర్చుకోవాలంటే మానవ బాడీ శరీరం కావాలి, లేదంటే వాళ్ళు పర్ఫెక్ట్ విద్య చేయలేరు. కన్నంటే ముక్కు ఆపరేషన్, ముక్కు అంటే కన్ను ఆపరేషన్ అయిపోద్ది. అలా దేహాలు కూడా చాలా కరువైపోయిన, ఎవరో అనాథలు రోడ్డు మీద ఉండే యాచకులు చనిపోతే ఆ దేహం దొరికేది. దేహదానం కూడా అగ్నికి ఆహుతి చేసే బదులు దేహాన్ని మొన్న ఎల్బీ నగర్లో ఇచ్చారు, కూకట్పల్లిలో ఇచ్చారు, చాలా చోట్ల ఇచ్చారు, చాలా చోట్ల ఇచ్చారు.
ఏమైందా కొంచెం
దేహదానానికి కూడా అందరూ ముందుకు తీసుకుపోవాలి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మరి వాసవి సేవా సమితి చక్కటి ప్రోగ్రాం చేస్తున్న శ్రవణన్నకు వాళ్ళ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
మరొక విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఈ అమావాస్య అన్నదానం కార్యక్రమం సందర్భంగా విచ్చేసిన వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మరొక విజ్ఞప్తి, రేపు కాకుండా ఎల్లుండి ఇరవయో తారీఖు ఇరవయో తారీఖు అమ్మవారి ఆత్మార్పణ దినం సందర్భంగా మరి పెద్ద ఎత్తున అన్నదానం కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి కలశాభిషేకము, కుంకుమార్చన, మరి అన్నప్రసాద వితరణ భారీ ఎత్తున దాదాపు వెయ్యి మంది దాకా అనుకుంటున్నాము. భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి అందరు కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళని మోటివేట్ చేసి అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరియు మా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట, వాసవి క్లబ్ కొత్తపేట, ఆర్యవైశ్య వాసవి సేవా సమితి, మరి నా న్యూ నాగోల్ మరియు ఆర్కేపురం డివిజన్ వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఈ కార్యక్రమం ఈ దరిదాపుల్లో ఎక్కువగా నిర్వహించడం జరగట్లేదు, మనం మాత్రం పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది.
L B Nagar
ఎల్బీ నగర్ నుంచి కూడా మరి అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అమ్మవారి దీవెనలు అందుకోవాలని ఈ సందర్భంగా తెలుపుతూ, మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళని కూడా ఈ కార్యక్రమం నుంచి తెలిపి వాళ్ళని ఇందులో పాల్గొనేటట్టు చేసి విజయవంతం ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని మరి అందరు ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎల్వి అన్న కానీ, సురేంద్ర అన్న కానీ అందరు కూడా అన్న ఇక్కడే న్యూ నాగోల్ కాలనీ, మన న్యూ నాగోల్ సంస్థ హెడ్ ఆఫీస్ ఇది గాంధీ బొమ్మ దగ్గర, ఈ new Nagole road number two ఈ గాంధీ విగ్రహం దగ్గరే.
road number two road number two
ఎందుకంటే మనకి న్యూ నాగోల్ సంస్థ స్థాపించినప్పటి నుంచి కూడా ఇది ఒక ఇదే ప్లేస్ లో మనం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మన రిజిస్టర్డ్ ఆఫీస్ కూడా ఇక్కడ రేపు చేయడం జరుగుతుంది. ఎప్పటి నుంచో కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. మరి ఇక్కడే ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. మరి అందరు కూడా నూట ఎనిమిది కలశాలతోటి అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది, కుంకుమార్చన చేయడం జరుగుతుంది. మరి పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొని మరి విజయవంతం చేయాలని మరొక్కసారి అందరికీ మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జై వాసు.
శ్రీ ఆర్యవైశ్య వాసవి మాత సేవా సమితి కుటుంబ సభ్యులకు, ఈసీ మెంబర్స్కు, ఆఫీస్ బేరర్స్ మొత్తం టోటల్గా అందరికీ నమస్కారము. రేపు మన ఆత్మ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా పద్దెనిమిది ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం న్యూ నాగోల్ కాలనీలో రోడ్ నెంబర్ టూలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం జరుగుతుంది. కావున తమరెల్లరూ కది భక్తులు కదిలి వస్తే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నూట ఎనిమిది కలశములతో అభిషేకం ఉన్నది. మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయి. కంపల్సరీ రావాల్సింది తప్పు.